మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండలంలో సోమవారం రాత్రి కురిసిన వడగండ్ల వానలకు నష్టపోయిన పంటలను పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Yella Balreddy ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటు సేవాలల్ తండా, గాన్నేవానిపల్లె, ఆవునూరు గ్రామాల్లో కురిసిన అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంట చేన్లు కోతకు వచ్చే సమయంలో ప్రకృతి వైపరీత్యం వల్ల అకాల వర్షాలు పడడం నిజంగా బాధాకరమన్నారు. పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇప్పించి ఆదుకునే బాధ్యత మాది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పిటిసి గుండం నరసయ్య, ఎంపిటిసి గుండెల్లి శ్రీనివాస్ గౌడ్, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, పోతుగల్, మోర్రైపల్లె, గాన్నేవానిపల్లె, సేవలల్ తండా గ్రామ శాఖ అధ్యక్షులు అనమెని రాజుకుమార్, మల్లేష్, మున్నా నాయక్, తెర్లుమర్ది మాజీ సర్పంచ్ కిషన్ రావు, అంజన్ రావు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రంజాన్ నరేష్, కణమెని శ్రీనివాస్, కేసుగాని చంద్రమౌళి, తోట ధర్మేంద్ర, నల్లచారి తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.